పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
మన బృంద సభ్యురాలు, ఆదర్శ భావాలు కలిగిన ఉపాధ్యాయురాలు, తిరుపతిలో ఆవిష్కృతమైన మనో మనోజ్ఞ వీచికలతో నాణేల వర్షం కురిపించి ఆహ్లాదాన్ని కలిగించిన శ్రీమతి రాణి లీలావతి గారికి స్వాగతం పలుకుతూ, మన బృంద నిర్వాహక సభ్యులు, రచయిత శ్రీ విద్యాసాగర్ గారి వైవిధ్యమైన ప్రత్యేక శైలితో మన ముందుకు వచ్చిన చంద్రికాసాగరం పుస్తకాన్ని సమీక్ష చేయవలసిందిగా కోరుతున్నాను. లీలావతి గారు, మీకు స్వాగతం అండి.
ధన్యవాదాలు అపర్ణ గారు. నాకు కొంచెం వాయిస్ ప్రాబ్లం ఉంది కనుక మీకు బాగా వినిపిస్తుందా అండి? మేడం కొంచెం టైము టైం చెప్పండి, నేను పుస్తకంలో పడి మర్చిపోతానేమో అని.
వినిపిస్తోంది.
ముందుగా గురువు గారికి నా ప్రణామాలు, బృంద సభ్యులందరికీ కూడా మేలిసందే. ఈరోజు నేను చంద్రికా సాగరం అనే కథల పుస్తకాన్ని ఆ, సమీక్ష చేయబోతున్నాను. సమీక్ష అనే కన్నా పరిచయం చేయబోతున్నాను. మనకందరికీ సుపరిచితులైన విద్యాసాగర్ గారి కథల పుస్తకం కనిపిస్తా ఉంటుంది ముఖ చిత్రం. ఇది ముఖ చిత్రము. వెనక కూడా ఆయన గురించి, కథల పుస్తకం గురించి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఆచార్యుల వారు రాసిన ఒక మంచి మాటలు ఉన్నాయి. ఇంకా రచయిత గురించి తెలుసుకోవాలంటే ఆ రచయిత మన బృంద సభ్యులు విద్యాసాగర్ గారు ఖమ్మంలో ఒక ప్రైవేట్ టీచర్గా పనిచేస్తున్నారు. ఆ ఆయన రెండు వేల ఇరవై రెండవ సంవత్సరానికి గాను మువ్వా పద్మావతి రంగయ్య నవస్వరాంజలి యువ కవి ప్రతిభా పురస్కారానికి పురస్కారం అందుకున్నారు. అలాగే ఇందులో మొదటి కథ అయిన ఆ తాతయ్యను చూడాలని అనే కథ అక్షరాల తోవ వారిచే ప్రత్యేక ఉత్తమ కథా పురస్కారాన్ని అందుకున్నది. ఇందులో మొత్తము తొమ్మిది కథలు ఉన్నాయండి. కథలన్నీ కూడా ఒకసారి మొదలు పెడితే ఏకబిగిన చదివించే కథలన్నీ కూడా. ఇక ముందు మాటల్లో ఈయన ఈ పుస్తకాన్ని తన భార్యకు చంద్రిక గారికి అంకితం చేశారు.
ఇక్కడ ఉన్న మాటలన్నీ కూడా ఆ సాగర్ ఒక కథా రచయిత మాత్రమే కాదు, ఒక మంచి కవి అని కూడా అర్థమవుతుంది అందరికీ కూడా. అదే మాటను ముందు మాటలో ఆచార్య వెంకటేశ్వర్లు గారు కూడా ఆ చెప్పడం జరిగింది. అది కొంచెం హృదయాన్ని బరువెక్కించే మాటలు ఇందులో మనం చూస్తాము అంకితం చేసిన మాటల్లో. ఇంకా ముందు మాటల్లోకి వస్తే, మన చుట్టూ ఉండే మన జీవితాలే కథలైన వేళ అంటూ ఆచార్య దార్ల వెంకటేశ్వరరావు గారు ముందు మాటలు తెలపడం జరిగింది. ఇందులో ఆయన అంటారు, మా అబ్బాయిని నేను చదివించడానికి పడే కష్టాలు వంటివేవో ఈయన కథల్లో కనిపించాయి. ఆ కథా రచయిత ఏదో ఉబుసుకు ఉబుసుపోక రాస్తున్న కథలు కావివి, చుట్టూ సమాజాన్ని గురించి తాను ప్రత్యక్షంగా చూసిన జీవితాల గురించి, తనను నిలదీసే ప్రశ్నించే సమస్యల గురించి, అటువంటి సమాజంలో తాను ఒకడై పడుతున్న సంఘర్షణ గురించి తానేదో అక్షర రూపం అవుతున్నారు అనిపించి నేను చదవడం మొదలుపెట్టి రాశాను వ్యక్తిగతంగా, నాతో నాకు ఆయనతో పరిచయం లేనప్పటికీ కూడా అని చాలా చక్కగా చెప్తూ, వర్ణనలు భావనలు ఇవన్నీ కవి చేయగలడు, అలాగే ఒక రచయిత కూడా చేయగలడు. అలాంటి మంచి భావు భావకుడు ఆ మనకు ఈ కథల్లో కనిపిస్తాడు. ఇంకా ఆ ఈయన ప్రతి కథను కూడా విశ్లేషించి ఆ చెప్పడం జరిగిందండి. అవి నేను తర్వాత ఒక్కొక్క నా కథలో విశ్లేషణలో ఉటంకిస్తాను ఉటంకిస్తాను. రెండవగా మన గురువు గారు శ్రీ శ్రీమాన్ నల్లాన్ చక్రవర్తి చక్రవర్తి గారు అభినందనలు తెలియజేస్తూ ఆ సాగర్ గురించి అన్న మాటల్ని నేను జ్ఞాపకం చేసుకు చేస్తున్నాను ఇక్కడ. విద్యాసాగర్ కథలు అన్నీ కూడా ఒక ప్రత్యేకమైన శైలిలో ఉంటాయి, చిత్ర విచిత్ర గతిలో సాగుతాయి. కొన్ని సందర్భాలలో ఇలా ఉంటుందా, ఇలా జరుగుతుందా అని మనం ఆలోచనలో పడతాం. చదివాక మనమే సర్దుకుపోయి ఇలా కూడా జరిగే అవకాశం ఉందిగా, ఇది ఒక కథాకథన శైలి అని ముచ్చట పడతాం. ఇదే సాగర్ ప్రత్యేక కథ అంటారనమాట. సాగర్ ప్రత్యేకత అంటే ప్రత్యేకత, ప్రత్యేక కథ. ఎందుకంటే నిజంగా ఈ పుస్తకంలోని కథలు మనం చదవడం మొదలు పెడితే పుస్తకం అంతా అయిపోయేంత వరకు ముయ్యమండి, అలా ఉంటాయి ఈ కథలో. ఇంకా గురువు గారు ఏమంటారంటే, ఇక రాబోయే రోజుల్లో ఇంకొంచెం ఆ పరిశ్రమ చేస్తే, ఇంకా అధ్యయనం చేస్తే ఒక మంచి పెద్ద స్థాయి కథకుడు మన ముందు నిలవబోతున్నాడు అని చెప్తున్నారు చెప్తూ ఆ అభినందనలు అందజేశారు. ఇక కవి మాటల్లోకి వచ్చేస్తే ఆ అప్పగింతలు పెట్టేశారు. ఆ చాలా మంచి మాటల్ని మనం ఇక్కడ చూస్తాము. ఆ గురువు గారి గురించి, ఈ పుస్తకము రాసిన ముందు మాటలు రాసిన ఆచార్య దార్ల వెంకటేశ్వర్లు గారి గురించి, ఆ తమ్ముడు విజయ్ గురించి, హవిలక్క గురించి, తర్వాత ఆ తన చం తన భార్యను గుర్తు చేసుకుంటూ, ఇంకా స్నేహితులను గుర్తు చేసుకుంటూ, తనకు ఆ తనను అవసరంలో ఆదుకున్న వాళ్ళని అందరినీ గుర్తు చేసుకుంటూ, జ్ఞాపకం చేసుకుంటూ, అందరినీ తల్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ చివరిగా ఏమంటాడు పాఠకులను ఉద్దేశించి, చిరు ఆశతో ప్రారంభించండి, చిరునవ్వుతో ముగిస్తారని నేను హామీ ఇస్తున్నా అంటూ ముగిస్తాడు. ఇంకా మనం చంద్రికా సాగర్లోకి ప్రయాణం చేస్తే మొట్టమొదటి కథ తాతయ్యను చూడాలని. ఇది ఇప్పటి సమాజంలో తల్లిదండ్రుల పెంపకం, ఇద్దరు ఉద్యోగస్తులైనప్పుడు పిల్లల్ని ఎలా పెంచుతారు, పెంచడంలో పడే ఇబ్బందులు ఏంటి, ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి ఒక ఒక జంట, ఒక దంపతులు, నేను మొత్తాన్ని పాఠ కథనంతా కూడా చెప్పను కానీ అందులో కొంత మాత్రమే నేను చెప్తాను. ఎందుకంటే ఆ కథను నేను చెప్పడం కన్నా ఎవరికి వాళ్ళు చదువుకుంటేనే చాలా అందంగా ఉంది. ఆ కథా కథన శైలి కూడా చాలా బాగుంటుంది, ఎక్కడ కూడా ఆ బోర్ కొట్టదండి. తర్వాత మనం ఒక కథ చదువుతున్నామని కథ అని అని అనుకోవద్దు. మన పక్కింట్లో జరిగే సంఘటన, ఎదురింట్లో జరిగే సంఘటన, లేదా మన ఇంట్లో జరిగే సంఘటనే కావచ్చు. ఇలా ఉంటాయి కనుక ఆ రోజు జరిగే సంఘటనల్ని చాలా చక్కగా, చాలా నేర్పుతో, చాలా ఒడుపుగా రాశాడు రచయిత అన్నమాట. అలా ఆ అబ్బాయిని ఆ సరిగ్గా మాట్లాడడం లేదు, పెద్దవాళ్ళకి సరిగ్గా గౌరవం ఇవ్వడం లేదు, పైపెచ్చు కొన్ని మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నాడు కనుక మా నాన్న దగ్గరికి పంపిస్తానని చెప్పి తన తండ్రి దగ్గరికి పంపించినప్పుడు ఆ తాత ఆ మనవన్నితో ఉండే అనుబంధము, తన్ను మంచి మార్గంలో పెట్టాలనే ఆ పట్టుదల, అవన్నీ కూడా కథల్లో చాలా బాగా ఆ చూయించాడు. అందులో మొదటగా చదువుకోవాలి కదా, చదువుకున్న వాళ్ళకి జ్ఞానం ఉంటుందనేసి ఆ సెలవుల్లో చదువుకోవాలని చెప్పినప్పుడు ఆ అబ్బాయి పుస్తకాలు ముందేసుకొని కూర్చున్నప్పుడు చదివిన వాటిని రాయించినప్పుడు ఆ తప్పుగా రాస్తే ఇంత చ ఇంత పెద్దగా ఇంత వయసు వచ్చింది ఈ పదాలు కూడా రాయలేకపోతున్నావా, చిన్న చిన్న పదాలు అంటూ ఆయన కోప్పడినప్పుడు ఆ కోప్పడి కోప్పడము, రెండు దెబ్బలు వేయడము, ఆ అలా చేసిన తర్వాత నిద్రపోయినప్పుడు వాళ్ళ నానమ్మ తన భర్తను పిలిచి ఆ చెప్పే మాటలు ఎంతో పరిణితి, అంటే ఈ రచయిత వయసు చిన్నదే కావచ్చు కానీ ఎంత కీన్ అబ్జర్వేషన్ ఉంది, పెద్దవాళ్ళ మాటలు ఎలా ఉంటాయి అంటే వాళ్ళ పెద్దవాళ్ళ మాటలన్నీ కూడా ఆ జీవిత సారంతో ఉన్నటువంటి మాటలు అన్నమాట. ఆ మాటల్ని యథాతథంగా మనం రాయడాన్ని రాయాలి అంటే మన మనం కూడా పరిణతి చెంది ఉండాలి మానసికంగా, వయసు లేకపోయినా కూడా. అలాంటి మాటలు అంటాడు. ఇక్కడ నాకు ఒక మాట నచ్చింది, తప్పు అనే మాట రాస్తే తప్పు అనే మాటను కరెక్ట్ గా రాయలేదని, తప్పును తప్పుగా రాసావని, ఆ ఇట్లా తప్పు రాస్తే ఎట్లా అని చెప్పి, అంటే ఆ మాటల్ని ఎలా చెప్తున్నాడంటే ఇక్కడ వాళ్ళ నాన్నమ్మ అంటుంది తాతయ్యతో, నీ నీ వైపు కరెక్టే, కానీ వాడి వైపు కూడా ఆలోచించాలి కదా, వాడు ఎలా మాట్ అనుకొని ఉంటాడు మనవడు అంటే, నన్ను రాయమంది తప్పు, నేను రాసింది తప్పు, పైగా ఆయనే దాన్ని తప్పు అని చదువుతున్నాడు అనే ఈ మాటలు నాకెందుకో బాగా నచ్చాయండి. అంటే తప్పు అనే మాట కరెక్ట్ గా రాస్తే అది కరెక్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ తప్పును తప్పుగానే చదవాలి కానీ తప్పును తప్పుగా తప్పుగానే చదువుతున్నాడు ఆయన అనేసి ఈ మాటలు చెప్పి ఆయనకు ఒకలాంటి ఆ కరెక్ట్ కదా, నా నా వైపు నుంచి కాకుండా ఆ చిన్న పిల్లాడి వైపు నుంచి కూడా నేను ఆలోచించాలి అని. అప్పుడు నువ్వు ఎప్పుడైనా సరే ఏదైనా చెప్పేటప్పుడు వివరించి చెప్పు, వివరించి చెప్పిన తర్వాత కూడా తప్పు చేస్తే అప్పుడు మందలించు, అప్పుడు దండించు, అంతేకాని ఆ నీకు ఇది రాదా, నీకు తెలీదా, నువ్వు తప్పు రాసినావు, నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పు తప్పు అని పదే పదే అనడం వల్ల ఆ తప్పు ఒప్పు ఎప్పుడు కాలేదు, ఆ దాన్ని సరిదిద్దాల్సింది కూడా మనమే కదా అంటూ ఆమె ఆయనకు చెప్పడం వల్ల తాతయ్య మారి అప్పటి నుంచి అబ్బాయికి బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పడము అట్లా చే చేయడం జరుగుతుంది. చివరిగా అబ్బాయి ఆ బాగా చదువుకొని ఆ హాలిడేస్ రాగానే మళ్ళీ వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత తాతయ్యకు ఒక డైరీ దొరుకుతుంది అనమాట. అబ్బాయి రాసుకున్న డైరీ. మొదట్ మొదట్లో మొదట మొదలు పెట్టినప్పుడు అన్ని తప్పులే, శుద్ధ తప్పులు ఉన్న డైరీ రాను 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 చాలా ఆ తప్పులు లేకుండా మారడం జరిగింది. అలాగే ఆ క్రమ పద్ధతిలో ఆ అబ్బాయి రాసుకుంటున్నాడు. అవి నాకు భలే నచ్చినాయండి. తాతయ్య గురించి రాసుకున్నాడు, అవి చదువుతాడు అనమాట ఆయన. తాతయ్య, నన్ను ఎంతలా కొట్టేవాడివో రాత్రి పడుకునే ముందు అంతలా ఏడ్చేవాడివి. నేనంటే నీకు అంత ఇష్టమా? కానీ నాకెందుకు ఆ ఇష్టాన్ని చూపించవు? ఇప్పటి వరకు నేను నీలో ఉన్న గురువునే తప్ప తాతయ్యను చూడలేదు. కనీసం బాగా చదివితే అయినా నీలో ఉన్న నా నా తాతయ్యను చూస్తానేమో అని కష్టపడి చదువుతున్నా, అయినా ఇంతవరకు నాకు ఆ అదృష్టం దొరకలేదు. ఇంకొక మాట, నేను తప్పు చేసిన ప్రతిసారి నన్ను కన్నా మా అమ్మని ఎక్కువగా తిడతావు. మా అమ్మ అంటే ఎందుకంత కోపం? కానీ మా అమ్మకు నీ మీద కోపం లేదు. ఎందుకో తెలుసా? నేను ఇక్కడ సంతోషంగా ఉన్నానని మా అమ్మ నమ్ముతోంది కాబట్టి. మరి నాన్న కూడా అమ్మ దగ్గర అలాగే సంతోషంగా ఉన్నాడని నువ్వెందుకు అనుకోవు అంటూ ఆ పిల్లోడు ప్రశ్న వేస్తాడు. తాతయ్యకు అప్పుడు అనుకుంటాడు అనమాట. అంటే ఇష్టం లేని పెళ్లి చేసుకొని కొడుకు దూరంగా వెళ్ళిపోవడానికి కారణం కోడలే అనుకొని కోడల మీద కోపం పెంచుకున్నాడు. కానీ తన కొడుకుకు అక్కడ ఆనందంగా ఉన్నాడనే విషయాన్ని నువ్వెందుకు గుర్తు చే గుర్తు చేసుకుంటలేవు, ఎందుకు మర్చిపోయినావు అనే విషయాన్ని ఆ చిన్న అబ్బాయి తన తనకు వచ్చిన రాతల్లో రాయడము, ఆ తాత అక్కడ మారిపోయి ఉన్న పళంగా భార్యతో సహా అప్పుడే కొడుకు దగ్గరికి వెళ్ళిపోయి మనవన్ని హత్తుకోవడము అనేది ఇది హృదయానికి హత్తుకునే ముగింపు, చాలా మంచి ముగింపు ఆ ఈ కథ తీసుకుంది. ఇంకా.
ఇంకో నచ్చిన కథను నేను చెప్తానండి. వెంటిలేటర్ అనే ఒక కథ ఉంది. వెంటిలేటర్ సాక్షిగా అనే ఒక కథ ఉంది. ఇందులో ఒక ఆ అబ్బాయి, ఒక కొడుకు తల్లి మాట వినకుండా పెడదోవన పట్టి చెడు సావాసాలతోటి ఆ ఆ జీవితాన్ని నాశనం చేసుకునే సందర్భంలో ఆ కాలం ఇచ్చిన ఆ జవాబు, కాలం నేర్పిన మాటలు. అంటే మనం అంటుంటాం దేవుడే చూసుకుంటాడు, లేదా కాలం అనేది ఒకటి ఉంటది, విధి అనేది ఒకటి ఉంటది, ఇట్లాంటి కొన్ని మాటలు వింటుంటాము. అయితే ఎప్పుడు కొందరు అంటుంటారు కాలమే కాలం ఏం చేస్తుంది, కాలం మాట్లాడుతుందా, తర్వాత విధి వెక్కిరిస్తుంది, ఇట్లాంటి మాటలు వింటుంటాం. కానీ ఈ కథలో కాలము మార్చింది. అలా డ్రగ్స్ తీసుకొని ఊరి బయట ఎక్కడో పడిపోయిన పిల్లని తీసుకొచ్చి ఎవరో హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఆ తల్లికి ఫోన్ చేస్తే తల్లి వెళ్తుంది. అయితే అపస్మారక స్థితిలో ఉన్న ఆ అబ్బాయి ఆ వెంటిలేటర్ మీద పడుకొని ఉన్నప్పుడు ఆ ఈ మత్తు ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు ఆ మత్తు చేతులకు కాళ్ళ వరకు పనిచేస్తుంది తప్ప మెదడుకు పనిచేయట్లేదు. ఎందుకంటే డ్రగ్స్ విపరీతంగా తీసుకున్న మనిషి కనుక. కానీ తను లే లేవలేని పరిస్థితిలో ఉన్నాడనమాట. అంటే ఇట్లాంటి స్థితి ఒకటి వస్తుందని ఆయనకు తెలియదు. కానీ ఆ స్థితిలో ఆ బెడ్ మీద ఉండి ఒక ఇద్దరి మాటలు వింటాడు. అక్కడ ఒక నర్సు, ఒక సెక్యూరిటీ గార్డు. వాళ్ళిద్దరి మాటలు విని ఆ అబ్బాయిలో, అంటే తల్లి చెప్పినా, ఉపాధ్యాయులు చెప్పినా, ఫ్రెండ్స్ చెప్పినా, బంధువులు చెప్పినా మారని ఆ అబ్బాయి అప్పుడు మారతాడు. ఎంతలా అంటే తన జీవితాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకొని ఒక మంచి వ్యాపారవేత్తగా ఎదిగి ఒక అవార్డు తీసుకునే ఫంక్షన్ దాకా వచ్చి అక్కడ తన గతం గురించి చెప్తాడనమాట. ఈ కథ కూడా ఆ, చాలా బాగుంది. ఇక్కడ ఏమంటాడంటే ఒక చివర్లో ఆ అసామాన్యుల వ్యక్తిత్వం నాకు ఆదర్శం అంటాడు. వాళ్ళు సామాన్యులు అండి యాక్చువల్గా. ఒక నర్సు అంటే మామూలు ఒక నర్సు, ఒక సెక్యూరిటీ గార్డు, ఆ ఇద్దరి బాధలు విని ఈయన మారతాడు. కానీ వాళ్ళు ఆయన దృష్టికి ఇప్పుడు అసామాన్యులు, వాళ్ళు మామూలుగా సామాన్యులు. కానీ ఆ అసామాన్యులు ఇంకేమంటాడంటే ఎన్ని అవకాశాలు ఉన్నా అన్నిటి నుండి ఆపదలే నేను వెతుక్కుంటే, ఆమె అంటే తను ఎవరైతే తనను మార్చిందో ఆమె ఏం చేసింది అంటే ఆమె ఆపదల నుండి అవకాశాలు వెతుక్కుంది. ఇవన్నీ ఒక రచయిత ఒక లాంటి సందేశం ఇస్తున్నట్టుగా ఉంటుంది. అంటే ఎవరైతే తన జీవితాన్ని చేజేతులారా నాశనం చేసుకుంటున్నారో యువ ముఖ్యంగా అట్లాంటి వారికి ఒక మంచి సందేశం. అవకాశం అనేది ఆ ఏమంటారు, రెండు దారులు చూపిస్తుంది. ఒకటి మంచి దారి, ఒకటి చెడ్డ దారి. ఏది ఎన్నుకుంటాం అనేది నీ వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది అనే మాటలు మనము వింటుంటాము. అలాంటిదే ఇక్కడ చెప్తున్నాడు. ఎన్ని అవకాశాలున్నా నేను ఆపదలను వెతుక్కుంటే ఆమె మాత్రం ఆపద నుంచి అవకాశాలు వెతుక్కుంది. కనుక అందుకే ఆమె నా జీవితంలో ఉండాలనుకొని ఆ తర్వా ఆ తదుపరి కాలంలో బా మారిన తర్వాత ఆ అమ్మాయినే పెళ్లి చేసుకొని, ఆ ఆయన ఎవరైతే ఇద్దరు మేము అనాథలము అనుకొని తోడుగా ఉన్నాడో ఆయనను మామగారుగా చేసుకొని చివరికి ఒక చిన్న మాట అంటూ అందరినీ నవ్విస్తాడు. బై వన్ గెట్ వన్ లాగా నేను పెళ్లి చేసుకొని మా మామయ్యని కూడా తెచ్చుకున్నాను అంటూ నవ్విస్తాడు. ఇది ఒక మంచి కథ. ఇది కాలం మనిషిని ఎంత నీచానికైనా దిగజారుస్తుంది, అలాగే కాలం ఎంత ఎత్తుకైనా తీసుకెళ్తుంది. అది కాలం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని మనం గమనించాలి అనే విషయాన్ని తెలుస్తుంది. ఇంకొక కథ ఉంది, స్వగతం అనే కథ ఉంది. ఈ పుస్తకం అన్నిట్లోకెల్లా మంచి పుస్తకము, మంచి ఆ ఏమంటారు ఒక సాగర్ని ఒక మంచి కథకుడు అని అందరూ మెచ్చుకుంటట్టుగా చేసే ఒక కథ అండి ఇది స్వగతము. ఆ మొదలైనప్పుడు ఆ మాట్లాడుకుంటున్నాడు, అందరితోటి మాట్లాడుతున్నాడు ఒక వ్యక్తి, ఒక వ్యక్తి అందరితో మాట్లాడుతున్నాడు. నేను కూడా చదువుతా చదువుతా వచ్చినప్పుడు ఎవరబ్బా అన్ని ఈయననే అడుగుతున్నాడు, అన్ని అమర్చి పెడుతున్నాడు, అవతల ఎవరిని అడుగుతున్నారు అనే విషయాన్ని మనకు అర్థం కాదు. ఎవరితో మాట్లాడుతున్నాడు. తర్వాత ఆయనలో ఆయన మాట్లాడుకుంటున్నాడు, ఆయనలో ఆయన ఇంత అందంగా ఇట్లా మాట్లాడుకుంటున్నాడు, ఏమంటాడు ఇక్కడ అన్నట్టు, ఏమే సుబ్బులు నా అర్ధాంగి, ఇంత వయసు వచ్చినా నీ బుద్ధి మాత్రం మారలేదే, నీ కోరికలు కాస్త తగ్గించుకో, ముఖ్యంగా నీ నోటి యావ నా సావుకొచ్చింది అంటూ కొంత కొంత దీని గురించి మాట్లాడుతుంటాడు అనమాట. నేను అది చివర్లో తెలుస్తుంది ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అని. ఇది ఒక వ్యక్తి అంటే ముందు తరంలో చదువు ఆ వంట పట్టించుకొని ఒక మంచి ఉద్యోగం తెచ్చుకొని ఆ తన ఇంటి ఇంట్లో వాళ్ళని, తన భార్యా పిల్లల్ని, తన బంధుగణాన్ని అందరినీ సంతృప్తి పరుస్తూ ఆ తన జీవనాన్ని సాగించిన సదరు సామాన్య మధ్యతరగతి మనిషి చివరకు ఒంటరి కావాల్సి వచ్చింది. కారణం ఏంటి అనేది మన కథ చదివితే అర్థమవుతుంది. అది అది ప్రతి ఒక్కరి జీవితంలో బహుశా జరుగుతుందేమో, కొందరి జీవితాల్లో ఆల్రెడీ జరిగి ఉండొచ్చు. కానీ ఇంత మంచి కథ ఈ చిన్ ఈ అబ్బాయి రాయడం అనేది నాకు నాకు నిజంగా గురుగారు అన్నట్టు ఆశ్చర్యమే కలిగిస్తుంది. ఇంత మంచి కథ రాయగల రాసి దాన్ని దానికి ఒక జీవిత సత్యాలను ఆపాదిస్తూ ఈ జీవితము మనదే అని మనం అనుకుంటాం, కానీ అస్సలు కాదు. మన మన జీవితం ఒకలా నడిచిపోతుంది. ఆ ఇంకా చెప్పాలంటే సీతారాం సీతారామ శాస్త్రి గారి ఒక మాట అంటారు, నీలో ఉండే శక్తి నీకు తెలీదు, ఆ నెత్తురుంది సత్తు ఉంది అని ఒక పాట ఉంటది, ఇంతకన్నా సైన్యం ఉండునా అని ఒక పాట ఉంటదండి. అలా ఉంది ఈ కథ. ఈ కథలో కూడా అదే అంటాడు అనమాట. ఆయన చివరికి తన కావాల్సిన డబ్బుల కోసమే కదా అని భార్య బిడ్డలకు డబ్బులన్నీ ఇచ్చేసి వచ్చి ఆ వే ఒక వేరే దగ్గర ఉన్నప్పుడు ఆయనను అలా ఉండనీయకుండా బంధువులందరి దగ్గర చేరి తన షూరిటీల కోసమో తన అవసరాల కోసమో డబ్బు అడిగితే ఆయన ఇయ్యలేక ఆయన అందరిని వాళ్ళని అందరినీ బయటకు తోసేస్తే, వీళ్ళు బయటికి వెళ్ళిన వాళ్ళందరూ ఆయన ఒక పిచ్చోడుగా ముద్ర వేస్తే దాన్ని ఆయన ఏమి ఇబ్బంది పడకుండా పిచ్చోడుగా తను తాను ముద్ర వేసుకుని హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అవుతాడు, జాయిన్ అయిపోతాడు అనమాట. అక్కడ ఒక డాక్టర్ అడుగుతుంది, ఆయన చూస్తే అలా లేడు కదా, ఇంకొక డాక్టర్ని అలా లేడు కదా, ఎందుకు ఆయన ఇక్కడ ఉన్నాడు అంటే, నువ్వే వెళ్ళి అడుగు ఆయనని, ఆయన కథ ఏందో చెప్తాడు అంటే ఆమెతో చెప్తున్న కథ ఇది. ఎంత బాగుందో అసలు. అట్లా అంతా చెప్తాడు. చెప్పి అయ్యో అయితే ఆమె ఏమంటది అంతా విన్నాక, అమ్మో మీలాగా నేను ఉండకూడదు, సాయం అనే మాట చే అంటే నాకు భయం వేస్తుంది, ఇక్కడ ఎవరికి సాయం చే సాయమే చేయను నేను అంటుంది అనమాట. అప్పుడు మళ్ళీ ఒక మంచి మాట చెప్తాడు, మీ జనరేషన్తో ఇదే ఇబ్బంది, ఇక్కడ ఎవరు చెడ్డవాళ్ళు కాదండి, పుట్టిన ప్రతి వాళ్ళు మంచి వాళ్ళని చెప్పలేము, చెడ్డ వాళ్ళని చెప్పలేము, వాళ్ళ పరిస్థితులు వాళ్ళతో అలా మాట్లాడిస్తాయి కనుక ఆ మాటను ఇది చాలా పరిణి మానసిక పరిణితి, సామాజికంగా అందరితో కలిసి ఉండే మనిషి యొక్క పరిణితి మనకి ఇది అర్థమవుతుంది. మీ జనరేషన్తో ఇదే ఇబ్బంది, ప్రతి విషయానికి అతిగా స్పందిస్తారు ఇప్పుడున్న జనరేషన్, త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు, ఏ విషయాన్ని అన్ని వైపుల నుండి ఆలోచించరు. ఒక సమస్య ఉంది, ఒక విషయం జరిగింది అంటే దాన్ని దానికి ఎన్ని కోణాలు ఉన్నాయో అన్ని కోణాల నుంచి మనం ఆలోచిస్తే తప్ప ఆ సమస్యకు పరిష్కారం ఏంది లేదా సమస్యకున్న ఆ సమస్య ఎట్లా మొదలయ్యింది అనే విషయాన్ని మనకు తెలుస్తుంది. కానీ మనం ఇప్పుడున్న పిల్లలు కానీ ఆ సమస్యలు ఉన్న వాళ్ళు కానీ అది వాళ్ళు భయంలోనో బాధలోనో కోపంలోనో అది మర్చిపోతారు, వెంట వెంటనే డెసిషన్స్ తీసుకుంటారు. దానివల్ల నష్టమే కానీ అది ఆ సమస్య పరిష్కారం కాదు. అందుకే ఈ పెద్ద ఆయనతో చెప్పిస్తాడు అనమాట, వాళ్ళు కూడా ఎప్పుడు నేనే నేను మాత్రమే కరెక్టా, అలా కూడా కాదు, నేను మాత్రమే కరెక్ట్ కాదు, వాళ్ళు కూడా వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తే వాళ్ళు చేసింది కూడా కరెక్టే, నేను కూడా కొన్ని తప్పులు చేసినాను, కొన్నిసార్లు ఉదాసీనంగా ఉన్నాను, చదువుకొని నా భార్య నా పిల్లల మీద ఎంత ముద్ర వేసిందో కానీ నేను చదువుకొని ఇంతలా అందరికి సహాయపడుతున్నా, నేను నా పిల్లల మీద అంత ముద్ర నేను వేయలేకపోయాను అంటే అది నా తప్పే కదా అని ఒప్పుకునే ఒక మంచి సుగుణం అన్నమాట.
నమస్కారం గురువుగారు. అలాగే. ఆ!
అంటే మన తప్పులు కూడా మనము చూసుకోవాలండి. అలా అట్లాంటి మంచి కథ ఇది. ఆ చివర్లో అలా మంచి కథ అండి ఇది. ఇందులో పక్షిని చూపించి పక్షిలాగానే నేను దీనికి తల్ తల్లిదండ్రులు తోబుట్టులు ఎవరు ఉండరు కదా, అది ఒకటే వచ్చింది ఒకటే పోతుంది, మనం కూడా అంతే, మనం కూడా అందరిని సంతృప్తి పరచాలి, పరచలేకపోయిన మనలో తప్పులు కూడా మనం చెప్పుకోవాలి. కనుక నా చేతి వేళ్ళుల్ని, నా నాలుకని, నా కాళ్ళ చేతుల్ని నా వాళ్ళుగా భావించి నేను వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటానంటూ చివరిగా ముగిస్తాడనమాట. ఇది కూడా ఒక మంచి కథ అండి. ఇంకా ఇందులో మళ్ళీ నచ్చనివి లేవా అంటే ఓ రెండు కథలు ఎందుకో నాకు పంటి కింద రాయిలా కొంచెం నచ్చలేదు, అసహజంగా ఉండే ఒక రెండు కథలు. అంటే ఒకటి ఇన్సూరెన్స్ గురించి, ఒకటి ఆ తన తండ్రి ఎన్నో ఎంతో ఎన్నో సంవత్సరాలు కాపురం అయిపోయినాక కూతురే తల్లిదండ్రులను విడదీసే, అది ఎందుకో కొంచెం ఇబ్బంది అనిపించి అదైతే నచ్చలేదు కనుక నేను దాన్ని ప్రస్తావించలేదు. సరే, అన్నీ మనము మనకే నచ్చాలని ఉండదు, కొందరికి నచ్చి కూడా ఉండొచ్చు గురువు గారు చెప్పినట్లు. కానీ మొత్తానికి చంద్రికా సాగరం చాలా మంచి కథ పుస్తకము. మన బృంద సభ్యులు ఇంత మంచి కథల్ని రాయడం కూడా నాకు చాలా సంతోషం ఇచ్చింది. కథా పుస్తకాన్ని కూడా నేను ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వాలనుకుంటుంటే కనుక అవి నేను మళ్ళీ సాగర్ని అడగడం జరుగుతుంది. ఇంత మంచి పుస్తకాన్ని నాకు సమీక్ష చేసే అవకాశం ఇచ్చినందుకు గురువు గారికి, బృంద కార్యనిర్వాహక వర్గానికి నా నమస్సులు తెలియజేస్తున్నాను. మేలు మేలిదయ అందరికీ.
ధన్యవాదాలు లీలావతి గారు. చక్కని సమీక్ష చేస్తూ మేము కూడా కథల్లో ఇన్వాల్వ్ అయిపోయి సమయమే తెలియకుండా వెళ్ళిపోయింది. అలాగా చక్కని పుస్తకం అందించిన విద్యాసాగర్ గారికి, సమీక్ష చేసిన మీకు అభినందనలు, ధన్యవాదాలండి.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.